ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాకు సంబంధించి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ప్రకటించడం జరిగింది కూటమి ప్రభుత్వం తరఫున. ఏ విధంగా ఉన్న ఏర్పాట్లు, విజయానికి ఏ విధంగా తోడ్పడుతున్నారు?
ఈ నెల 27వ తారీఖు జరగబోయేటువంటి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రజలందరికీ సుపరిచితులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కూటమి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. తప్పకుండా ప్రజల విశ్వాసంతో గత ఎన్నికల్లో ఏ విధంగా ఘన విజయాన్ని చేకూర్చారో అదేవిధంగా మూడు కూటమికి సంబంధించిన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా గెలిపే లక్ష్యంగా పనిచేయడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఈ యొక్క ఓటర్లంతా కూడా గ్రాడ్యుయేట్స్ అయ్యి నిరుద్యోగ యువతగా ఉన్న నేపథ్యంలోని కేంద్రంలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారు అభివృద్ధి, సుపరిపాలన, ప్రజా సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తూ ముందుకెళ్తా ఉన్నారో అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పురంధేశ్వరి గారి నాయకత్వంలో తప్పకుండా సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంతో పనిచేసి అనేక మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగం లభించే విధంగా, గత ప్రభుత్వం ఏ విధంగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అప్పుల పాలు చేసి నిరుద్యోగ యువతగా మిగిలిపోయిన నేపథ్యంలోని కొత్త కొత్త నూతన ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి మహిళలకు సాధికారత దిశగా, రైతుల్ని ఆదుకునే దిశగా, అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పనిచేయబోతుంది. కాబట్టి తప్పకుండా ప్రజల విశ్వాసం, నమ్మకం మాకుంది. తప్పకుండా ఘన విజయాన్ని ఈ కూటమి అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
విజయవాడ ఈస్ట్లో జరుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏదైతే ఉందో, కృష్ణా గుంటూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థికి గెలుపు కోసం ఇక్కడ మూడు పార్టీల సమావేశం జరిగింది. దానికి బీజేపీ నుంచి జిల్లా అధ్యక్షులు అంటే అడ్డు శ్రీరామ్ గారు అధ్యక్షత వహించారు. అట్లాగే మిగిలిన పార్టీలు అంటే జనసేన నుంచి నాయకులు, అలాగే తెలుగుదేశం నుంచి కూడా నాయకులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈస్ట్లో జరిగినటువంటి ఈ సమావేశానికి భాజపా తరఫున కీలక నాయకులు, అలాగే ప్రముఖ క్షేత్ర ప్రముఖులు వీళ్ళందరూ కూడా విచ్చేసి కూటమి బలపరిచినటువంటి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇవి సాధారణ ఎన్నికలు కాదు, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఎన్నికలు కాబట్టి భారతీయ జనతా పార్టీకి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో అత్యధిక మంది ఓటర్లు ఉంటారు. కాబట్టి ఈ ఈ పోటీలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అనేది కీలకంగా వ్యవహరిస్తుందని చెప్పేసి కూటమిలో మిగిలిన పార్టీల వారు కూడా గుర్తించి భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ గారు కూడా విజ్ఞప్తి చేయటం, తప్పకుండా కూటమి అభ్యర్థి కోసం గెలుపు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అలాగే నాయకులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా విన్నవించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మేమందరం కూడా ఈస్ట్లో అందరినీ సమన్వయపరచుకుంటూ ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ముందుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.